హలో అండి, ఎప్పుడు ఒకే విధమైన పూరి తిని బోర్ కొట్టుంటుంది కదా, ఒక్కసారి ఇలా కొత్తగా ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఇది ఏం పూరినో తెలుసా? శనగపిండితో పూరి, చాలా అంటే చాలా బాగుంటుంది. చూసారు కదా ఎంత బాగా పొంగుతుందో. మరి శనగపిండితో పూరీలు ఎలా ఏంటి అనేది వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం పదండి. ఎప్పుడు ఒకే విధంగా తిని బోర్ కొట్టుంటుంది కదా, ఒక్కసారి ఇలా ఈ విధంగా శనగపిండితో పూరీలు అయితే చేయండి, చాలా అంటే చాలా బాగుంటాయి. మనం మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి కానీ లేదా ఈవినింగ్ స్నాక్స్ లాగా కూడా చేసి ఇవ్వచ్చు పిల్లలకి వచ్చేసి. ఇప్పుడు వచ్చేసి నేను ఒక హాఫ్ కప్పు శనగపిండి అయితే తీసుకున్నా చూడండి. హాఫ్ కప్పు శనగపిండి, హాఫ్ కప్పు శనగపిండి అయితే తీసుకున్నాం కదా. హాఫ్ కప్పు శనగపిండికి ఒక కప్పు గోధుమ పిండి అయితే వేసుకోవాలి. ఇది వచ్చేసి గోధుమ పిండి తీసుకున్నాను, మీరు కావాలంటే పూరి పిండి అయినా తీసుకోవచ్చు. గోధుమ పిండి అయితే హెల్దీ కదా అని చెప్పేసి ఇంకా హెల్దీగా అయితే చేసుకోబోతున్నాము. ఇప్పుడు వచ్చేసి ఒక కప్పు గోధుమ పిండి, ఒక కప్పు గోధుమ పిండి వేసుకున్నాం కదా. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి పావు కప్పు సూజీ రవ్వ, బొంబాయి రవ్వ అంటారు కదా, ఉప్మా రవ్వ చేసుకుంటాం కదా, ఆ రవ్వ అయితే వేసుకోవాలి పావు కప్పు. ఒక కప్పు గోధుమ పిండి, హాఫ్ కప్పు శనగపిండి, పావు కప్పు బొంబాయి రవ్వ. ఇలా పావు కప్పు బొంబాయి రవ్వను కూడా వేసేసుకుందాము. ఇప్పుడు ఈ మూడు ఒకసారి బాగా కలిసేలాగా కలిపేసుకుందాము. ఈ రవ్వ, శనగపిండి, గోధుమ పిండి కలిసేలాగా ఇలా ఈ విధంగా కలిపేసుకున్న తర్వాత ఇందులోకి వచ్చేసి కొంచెం పసుపు, అలాగే రుచికి సరిపడినంత ఉప్పు, అలాగే ఎండుమిర్చి ఇలా మిక్సీ పట్టుకొని వేసుకుంటున్నాను అనమాట పొడి, లేదా అంటే కారమైన వేసుకోవచ్చు మీరు. ఇలా ఈ విధంగా వేసుకోవాలి. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి ఇందులోకే ఇంకా ఇక్కడ వచ్చేసి వాము అండి, వాము అయితే వేసుకుంటున్నాను. అరుగుదల కూడా బాగుంటుంది అని చెప్పేసి వామును వచ్చేసి ఇలా నలిపి వేసుకుంటేనే చాలా బాగుంటుంది. ఇలా ఈ విధంగా కొంచెం వాము, అలాగే హాఫ్ టీ స్పూన్ అంతా జీలకర్ర కూడా వేసేసుకొని మళ్ళీ ఒకసారి మొత్తం ఇలా కలిపేసుకుందాము. ఇప్పుడు నీళ్ళు అనేది చూసుకొని వేసుకుంటూ కలిపేసుకుందాము. కొంచెం ఒక స్పూన్ అంతా నూనె వేసుకోవాలి, కొంచెం నూనె. ఇప్పుడు నీళ్ళు అనేది చూసుకొని వేసుకోవాలి. ఇలా చేత్తో ప్రెస్ చేసుకుంటూ కలుపుకుందాము. ఇప్పుడు కొంచెం కొత్తిమీర కూడా మర్చిపోయానండి, కొంచెం కొత్తిమీర కూడా వేసుకొని నీళ్ళు అనేది చూసుకొని వేసుకోవాలి. ఇలా ప్రెస్ చేసుకుంటూ కలిపేసుకోవాలి చూడండి.
ఇలా ఈ విధంగా నీళ్ళు అనేది చూసుకుంటూ వేసుకోవాలి, ఒకేసారి వేసుకోకుండా. ఇలా ఈ విధంగా మనం పిండిని అయితే తడిపేసుకోవాలి చూడండి. ఇలా ఈ విధంగా ఉండాలి. మనం సూజీ రవ్వ వేసాం కదా, ఈ రవ్వ కూడా నానుతుంది. ఒక 10 నిమిషాలు మనం పక్కన అయితే పెట్టేసుకుందాము. ఈ విధంగా కలిపేసుకొని ఇంకా మరీ ఆయిల్ అయితే వేయాల్సిన పని లేదు, ఇంకా ఆల్రెడీ మనం ఆయిల్ అనేది వేసేసాం కాబట్టి ఇలా ఈ విధంగా పిండిని అయితే కలిపేసుకుందాము. కలిపేసుకోవాలి చూడండి. ఇప్పుడు మూత పెట్టేసుకొని ఒక 10 నిమిషాలు అయితే రెస్ట్ ఇచ్చేద్దాము. ఆ లోపు మనకి సూజీ రవ్వ కూడా నానిపోతుంది. ఇలా కలిపేసుకున్న తర్వాత ఒక 10 నిమిషాలు అయితే పక్కన పెట్టేసుకుందాం. మూత పెట్టేసుకొని 10 నిమిషాల తర్వాత అయితే పూరి చేసేసుకుందాము. ఎంతో టేస్టీగా ఉండే పూరి కూడా రెడీ అయిపోతుంది. ఇక్కడ వచ్చేసి 10 నిమిషాల తర్వాత చూడండి, మనకు పిండి కూడా నానిపోయి ఉంటుంది, రవ్వ వచ్చేసి. ఇప్పుడు మనం ఇంకా పిండిని అయితే ముద్దలుగా చేసుకొని పూరి సైజ్ అంత పిండి అయితే తీసుకొని పూరి రుద్దుకుందాము. ఎప్పుడు ఒకే విధంగా తిని బోరు కొట్టుంటుంది కదా, ఒక్కసారి ఈ విధంగా కొత్తగా ట్రై చేయండి. ఇలా ఈ విధంగా చేసేసుకోవాలి. ఇంకా ఇలా మనకి ఎన్ని అయితే అవుతాయో ఇంకా అన్నీ కూడా ఇలాగే చేసేసుకోవాలి. ఇలా ఈ విధంగా మనకు కావాల్సిన అన్ని చేసి పెట్టేసుకొని ఇంకా పూరి అయితే రుద్దేసుకుందాము. లోపు మనం డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ అయితే వేసేసుకుందాం. ఆయిల్ వేడెక్కుతుంది మనం పూరి రుద్దుకునే లోపు. ఇలా పొడి పిండి వేసుకుందాము. పొడి పిండి లేదంటే ఆయిల్ అయినా వేసుకోవచ్చు, మీ ఇష్టం అది. ఇలా పూరిని అయితే రుద్దేసుకోవాలి. ఇంకా ఇలా ఈ విధంగా ఇంకా పూరిని అయితే రుద్దేసుకోవాలి చూడండి. మరి అంత పతలాగా ఉండకూడదు, మరి అంత మందం ఉండకూడదు అనమాట. ఈ సైజులో ఉండాలి పూరి వచ్చేసి. ఇలా ఈ విధంగా రుద్దుకున్న పూరిని ఇలా వేసేసుకుందాము. ఇంకా ఇలాగే ఇంకా ఎన్ని పూరీలు అయితే మనం అన్నీ ఒకేసారి రుద్దుకొని కూడా కాల్చుకోవచ్చు. ఇంకోటి మనం పతలా చేసుకుంటే ఈవినింగ్ స్నాక్స్ లాగా కూడా ఇవ్వచ్చు పిల్లలకి. ఇలా అన్నీ ఒకేసారి చేసుకొని కూడా మనం చేసుకోవచ్చు. ఇంకా ఇక్కడ వచ్చేసి చాలా అంటే చాలా పతలాగా అయితే రుద్దుకుంటే మనకి స్నాక్స్ లాగా కూడా రెడీ అయిపోతాయి ఈవినింగ్ పిల్లలకి. ఇలా పతలాగా రుద్దుకుంటే మనకి క్రిస్పీగా అవుతాయి, ఈవినింగ్ స్నాక్స్ లాగా కూడా ఇవ్వచ్చు. ఇంకా ఇక్కడైతే ఆయిల్ కూడా వేడెక్కింది. ఇంకా పూరి అయితే వేసుకుందాము. ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత మనం పూరీని అయితే వేసేసుకుందాము. ఇలా ప్రెస్ చేసుకుంటే మనకు పూరి చూడండి ఎంత బాగా పొంగుతుందో.
ఇలా ఇంకా ప్లేట్లో అయితే తీసి పెట్టేసుకుందాం రెండు వైపులా కాల్చుకొని. ఇంకా ఇలాగే ఇంకా అన్ని పూరీలు కూడా కాల్చుకోవాలి అండి. ఇలా వేసుకొని కొంచెం ప్రెస్ చేసుకుంటే మనకు పూరి అనేది పొంగుతుంది. చూసారు కదా ఎంత బాగా పొంగుతున్నాయో. ఇలా ఇంకో సైడ్ కూడా తిప్పేసుకుందాము. కొంచెం మందం ఉంటే పూరీలు వచ్చేసి మనకి బాగా పొంగుతాయి, మరి పతలాగా అయితే క్రిస్పీగా వస్తాయి అన్నమాట. ఇంకా ఇలా పూరీని అయితే తీసేసుకుందాం. అస్సలు మనకు ఆయిల్ అనేది పీల్చదు ఈ పూరీలు వచ్చేసి. ఇంకా ఇలాగే ప్రతి పూరి కాల్చేసుకోవాలి చూడండి. ఇంకా ఇలాగే ప్రతి పూరి చేసేసుకోవాలి. ఇంకా ఇది వచ్చేసి పతలా రుద్దుకున్నామండి. ఇది కొంచెం వచ్చేసి క్రిస్పీగా వస్తుంది మనం మీడియంగా పెట్టుకొని కాల్చుకుంటే. ఇలా క్రిస్పీగా కూడా చేసేసుకోవచ్చు. మనం ఈవినింగ్ స్నాక్స్ లాగా కూడా ఇవ్వచ్చు పిల్లలకి. ఎంతో టేస్టీగా ఉండే శనగపిండితో పూరీలు అయితే రెడీ అయిపోయాయి. ఇంకా ఇప్పుడు టేస్ట్ చూసి ఎలా ఉందో చెప్పేస్తాను. ఇంకా ఇక్కడ వచ్చేసి క్రిస్పీగా చూడండి, ఈవినింగ్ స్నాక్స్ పిల్లలకి చేసి ఇవ్వచ్చు ఈ విధంగా కూడా మనం పతలాగా చేసి. ఇంకా ఇందులోకి వచ్చేసి చట్నీ కానీ ఆలు కుర్మా కానీ ఏదైనా కానీ మీ ఇష్టం అండి, ఏదైనా చేసుకొని టేస్ట్ చూసేసుకోవచ్చు. ఇంకా ఇప్పుడు చూద్దాం టేస్ట్ అయితే. చూసారు కదా, లోపల కూడా మనకి పర్ఫెక్ట్గా కుక్ అయి ఉంటుంది. చాలా అంటే చాలా బాగుంటాయి. ఇంకా చట్నీలోకి అయితే టేస్ట్ చూసేద్దాము. చాలా అంటే చాలా బాగుంటుంది. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూడండి. అలాగే శనగపిండితో పూరీలు ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చాయో కామెంట్ అయితే పెట్టండి. Thanks for watching. Bye.